Hello gardeners, welcome back my channel. నేను ఇప్పుడు కట్ చేస్తున్నది రోజ్ ప్లాంట్ స్టెమ్ అనమాట. మనం కొత్తగా జనరేట్ చేయడానికైతే ఎలా స్టెమ్స్ కట్ చేసుకోవాలని నేను ఒక షార్ట్ చూశాను, దాన్ని అయితే ఫాలో అవుతున్నాము. ఆల్రెడీ మనం బిఎన్ఆర్ నర్సరీలో కూడా ఆ ప్రాసెస్ చూసాం కదా. ముందుగా అయితే మంచి స్టెమ్ తీసుకొని దానికి లీవ్స్ అన్నీ కట్ చేసేయాలన్నమాట. లీఫ్ ఉంటే మరి కొత్తగా చిగురు రావడానికి అయితే అవకాశం తక్కువ ఉంటుంది. ఫస్ట్ అయితే దాన్ని ఆకులు మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు మనం యూజ్ చేసుకుంటున్న కుండీల్లో ఉన్న దాన్ని గుచ్చుకోవాలి, లేదంటే కొత్తగా ఒక కుండీ వాటికి సపరేట్గా ఉంచితే బెటర్. ఒక కుండీని మనం రోజు దానికి చిగుర్లు వచ్చే వరకు తేమ ఉండేలా చూసుకోవాలన్నమాట. నేనైతే ఆల్రెడీ మాకు పాట్స్ ఉన్నాయి కదా మొక్కలు, అందులో ఒకటైతే ఖాళీ అయితే దాంట్లో రావడం స్టార్ట్ అయింది. తర్వాత ఆకులు అయితే ఫుల్గా వచ్చింది. మనం ఇక్కడ వరకు కట్ చేసిన స్టెమ్కి పక్కలంటే కూడా పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. ఈ ప్రాసెస్కి అయితే నాకు వన్ అండ్ హాఫ్ మంత్ పట్టిందనమాట. ఇప్పుడైతే ఇది బడ్స్ కూడా ఉన్నాయి, ఇంకా ఫ్లవర్ అయితే వచ్చింది ఇంతకు ముందు ఒకటి నాటు గులాబీలు మేము పెట్టింది. ఇప్పుడైతే ఇంకా రెండు మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.